హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పులిహార వేడి వేడిగా ఎంతో రుచిగా ప్రిపేర్ చేసుకున్నాము. ఆ టేస్ట్ ఎంత బాగుందంటే మీతో కూడా వీడియో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనేంత రుచిగా ఉంది. దీనికోసం నేను ముందరగా ఒక రెండు పునాస కాపు మామిడికాయల్ని తీసుకున్నానండి. మనం రసం కాయల్ని కూడా తీసుకోవచ్చు. పుల్లగా ఉండే కాయల్ని ఎల్లుకుంటే పులిహార చాలా బాగుంటుంది. దీనికోసం ముందరగా తీసుకున్న మామిడికాయల్ని ఫైన్గా గ్రేట్ చేసుకోవాలి, చెక్కు తీసేసి. ఇప్పుడు ఈ గ్రేట్ చేసుకున్న గుజ్జంతటిని ఒక వెడల్పాటి పెనంలోకి తీసుకుని దాని మీద వేడివేడి అన్నాన్ని ఇలా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మామిడికాయ గుజ్జు మనకి కొంచెం మగ్గినట్టుగా అయ్యి మనకి ఈ ఫ్లేవర్ అంతా ఈవెన్గా అన్నానికి స్ప్రెడ్ అవుతుంది. ఈ వేడన్నం ఇలా వేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఫ్రెష్ కరివేపాకు అండ్ కొద్దిగా పసుపు వేసుకుని ఈ వేడన్నాన్ని ఇలాగే ఒక పది నిమిషాల పాటు కదపకుండా మామిడికాయ గుజ్జు కింద ఉండేలాగా చేసుకుని ఉంచేసుకోవాలి. ఈలోగా మనం పోపు వేగించుకుందాము. ఒక బాండీలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలో ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను వేసుకుని వేగించుకోవాలండి. పల్లీలు వేగడానికి మనకి మామూలు పోపు దినుసులు వేగడం కన్నా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు పల్లీలని కలుపుకుంటూ వేగించుకున్న తర్వాత మిగిలిన పోపు దినుసులు వేసుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత దీనిలో మనకి కావాల్సిన పోపు దినుసులు వేసుకుని వేగించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా చాయ్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక ముప్పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని మన కారానికి తగ్గ ఎండుమిరపకాయలు వేసుకుని వేగించుకోవాలండి. నేనైతే పులిహోరలో జీలకర్ర ఇష్టపడనండి, ఇష్టపడే వాళ్ళైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. తర్వాత మన కారానికి తగ్గ ఎండుమిరపకాయలు వేసుకుని కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద పోపు బాగా వేగేదాకా వేగించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనకి మంచి ఎరోమా వస్తుందండి. అప్పుడు మనకి దీనిలో ముందరగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మనకి పోపు వేగిపోయిన తర్వాత మాత్రమే పచ్చిమిరపకాయలు ఇంకొంచెం కరివేపాకు వేసుకుని పచ్చిమిరపకాయలు పైన తెల్లగా అయ్యేదాకా వేగించుకోవాలి. పచ్చిమిరపకాయ సరిగ్గా వేగకపోతే మనం దీన్ని చింతపండులో ఉడకపెట్టాం కాబట్టి పచ్చివాసనగా ఉంటుందండి. సో పచ్చిమిరపకాయని మనం కలుపుకుంటూ వేగించుకోవాలి. అండ్ ఈ స్టేజ్లో మనం కొద్దిగా ఇంగువ వేసుకుంటే ఇంగువ మాడిపోకుండా వేగుతుందండి. ఇలా వేగించిన పోపుని మనం వేడివేడి అన్నం మీద వేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడు దీనిలో మనం వేసుకునే పసుపు ఇంకా ఉప్పు ఇవన్నీ అన్నానికి బాగా అబ్జార్బ్ అవుతాయి. ఈ పోపు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమేనండి. ఈ కలిపేటప్పుడు మనకి ఆల్రెడీ మామిడికాయ గుజ్జు మెత్తగా మెత్తబడి ఉంటుంది. సో మంచి ఎరోమా వస్తుందండి కలుపుతుంటేనే. ఎంతో రుచిగా ఉండే ఈ పులిహోరని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.